గ్రహణం వీడిన తర్వాత ఖచ్చితంగా చేయవలసినటువంటి కొన్ని పనులు ఏంటో చూద్దాం. సాధారణంగా మన భూమండలం ఈ january ఇరవై ఒకటవ తేదీన సంపూర్ణ కర్కాటక రాశిలో వస్తున్నటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణాన్ని ఎదుర్కోబోతుంది. అయితే ఇది మన భారతదేశంలో కనిపించదు. ముఖ్యంగా ఇది మన భారతదేశానికి వర్తించదు. అమెరికా, పోర్చుగీస్, లండన్, రష్యా ఇలాంటి దేశాలలో మాత్రమే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం కనిపించబోతుంది. అయితే ఇది ఈ శతాబ్దిలోనే అతి సుదీర్ఘమైన చంద్రగ్రహణంగా కూడా శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇది మన భారతదేశానికి వర్తించినప్పటికీ మన రక్త సంబంధికులు లేదా మన బంధువులు ఉన్నటువంటి ప్రదేశంలో ఇది ఉన్న వారికి కనుక ఇది వర్తించినట్లయితే, ముఖ్యంగా వారికి వారు ఉన్నటువంటి చోట గ్రహణం ఉన్నట్లయితే ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమాలు ఏంటో చూద్దాం. సాధారణంగానే మన బంధువులు ఎక్కడ ఉన్నా కానీ వారి పేరు మీద నమ్మకంగా మనము ఇక్కడ పూజలు ఇంకా అర్చనలు చేపిస్తూ ఉంటాము. అదేవిధంగా వారికి అక్కడ గ్రహణం తగిలింది అంటే వారికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఇల్లు కానీ లేదా ప్రధానమైనటువంటి వారికి ముఖ్య జన్మస్థలం అనేది ఇక్కడ ఉంటుంది. కాబట్టి వారు అక్కడ ఏది చేసినా చేయకపోయినా కానీ వారి జన్మస్థలంలో మాత్రం ఖచ్చితంగా మనము ఇక్కడ ఉన్నటువంటి వారు చేయవలసి ఉంటుంది. అందుకే భారతదేశంలో ఇది వర్తించినప్పటికీ విదేశాలలో ఉన్నటువంటి మన బంధువుల దగ్గర కనుక గ్రహణం వర్తించుతూ ఉన్నట్లయితే మనము ఇక్కడ పాటించవలసినటువంటి కొన్ని నియమాలు ఏంటో చూద్దాం. గ్రహణం విడిచిన తర్వాత ముఖ్యంగా గ్రహణ సమయంలో ఎవరైనా సరే నమ్మకంగా ధనం ఉంచే చోటు, ధాన్యం ఉంచే చోటు, వంటగది, దేవుని పూజాగది, బట్టలు, ఇంకా ముఖ్యమైనటువంటి కొన్ని స్థలాలలో గరిక పెట్టేటువంటి అలవాటు కూడా కొందరికి ఉంటుంది. అలా ఎవరైనా గరిక పెట్టి ఉంటే దానిని గ్రహణం విడిచిన తర్వాత తీయండి. ఆ తర్వాత ముఖ్యంగా చిన్న పిల్లలు, ఇంట్లో చిన్న పిల్లలు కానీ చంటి పిల్లలు కానీ ఉన్నటువంటి వారికి కాలికి కానీ మెడలో కానీ నలుపు రంగు దారాన్ని వేస్తూ ఉంటారు. అయితే ఆ నలుపు రంగు దారాన్ని గ్రహణం వీడిన తర్వాత తీసివేయాలి. ఇంకా జంజం కానీ లేదా మరేదైనా మాల లేదా దేవునికి సంబంధించిన ఉంగరాలు ఇలాంటివి ధరించేవారు ముఖ్యంగా వాటిని మార్చుకోవడం చేయాలి. అయితే బంగారము ఇంకా విలువైనటువంటి వస్తువులను మార్చుకోవడం కుదరదు కాబట్టి వాటికి పంచామృతాలతో అభిషేకం చేసి బొట్టు పెట్టి ఆ తర్వాత మరలా వాటిని ధరించడం చేయాలి. అలాగే గ్రహణం విడిచిన తర్వాత మన ఇంట్లోని పూజాగదిని కూడా శుభ్రం చేసుకోవాలి. మన ఇంట్లోని దేవతామూర్తుల యొక్క పటాలను శుభ్రం చేసి గంధం బొట్టు పెట్టాలి. ముఖ్యంగా దీపారాధన చేయడం చాలా మంచిది. అలాగే గ్రహణం వీడిన తర్వాత ముఖ్యంగా ఎవరైతే ఇంటి ముఖద్వారానికి కలబంద కానీ దిష్టి బొమ్మ కానీ గుమ్మడికాయ కానీ ఇలాంటిది ఏదైనా కడతారో దానిని తీసివేసి మరలా ఆ స్థానంలో కొత్తది పెట్టడం మంచిది. అయితే గ్రహణం విడిచిన తర్వాత కొంచెం నీటిలో పసుపును వేసి ఇంట్లోని ప్రతి చోట కూడా చల్లడం చాలా మంచిది. అలాగే ముఖ్యంగా వీలున్నంత వరకు కూడా మన ఇంటికి దిష్టి తీసి గుమ్మడికాయను కానీ కొబ్బరికాయను కానీ కొట్టడం ఇంకా మంచిది. ముఖ్యంగా గుమ్మడికాయ దిష్టి తీసి కొట్టడం అనేది మన గృహ ప్రవేశ సమయంలో వెయ్యి మేకలను దానం చేసిన సమానము అవుతుంది. అలాగే ముఖ్యంగా ఇంటికి కానీ లేదా మన వ్యాపార సంస్థకు కానీ గుమ్మడికాయను దిష్టి తీసి వేయడం మంచిది. గ్రహణం విడిచిన తర్వాత ఈ పని చేయాలి. అయితే గుమ్మడికాయ దొరకకపోతే కనీసం కొబ్బరికాయను అయినా దిష్టి తీసి కొట్టండి. అయితే ఆ కొట్టిన తర్వాత ఆ ముక్కలను మరలా ఇంటికి మాత్రం తెచ్చుకోకూడదు. వాటిని ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో ఒక పక్కగా పడవేసిరండి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.